ఈ మధ్యకాలంలో రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి గడిచి రెండు సంవత్సరాలుగా క్రైస్తవుల మీద చర్చిల మీద దుర్భాషలాడుతూ వినడానికి అవకాశం లేని పదాలతో మాట్లాడుతూ దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి చాలా భయంకరమైన హింస గురి చేస్తున్నాడు మేము చాలా కాలంగా ఒప్పిపడతా ఉన్నాం సమ్యూనతో ఉన్నాం ఈ మధ్యకాలంలో మన దౌర్లే వచ్చి చర్చిలు పడగొట్టండి కోల్గొట్టండి సిలువును పీకేయండి అని రెచ్చగొట్టుతూ మర్త విదేశాలు క్రియేట్ చేసే పరిస్థితులు మాట్లాడాడైనా ఇంకా ఉపేక్షించినా చాలా కష్టం అనిపిస్తుంది యాక్చువల్గా జిల్లా వ్యాప్తంగా ఈరోజు కొన్ని వేల మంది నిరసన తెలపడానికి రావాల్సింది అయితే పోలీసు వారు ఏంటంటే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది అయితే ర్యాలీ వద్దని చెప్పడాన్ని బట్టి ర్యాలీ ఆపేసి మేము కొంతమంది మాత్రం ఈరోజు మీరు వచ్చాం సార్ ఖచ్చితంగా ఆయన మీద మీరు చర్య తీసుకోవాలి ఎందుకంటే చాలా కంప్లైంట్ చేసాం సార్ ఇప్పటికే ఒక్క మాట సార్ ఇప్పటికి రెండు సంవత్సరాల నుంచి చాలా కంప్లైంట్స్ చేసాం బట్ నో యాక్షన్ వాజ్ టేకింగ్ ఆల్ కనీసం ఎంక్వైరీ కూడా చేసిన దాఖలాలు లేవు మరి ఎందుకు అంత వివక్ష చూపిస్తున్నారో అర్థం కాదు మరి క్రైస్తవుల మీద మన వివక్ష మేము చాలా గాయపడుతున్నాం చెప్పాలంటే భయంకరమైన మాటలు మరి మామూలుగా కాదు ఇప్పుడు చిన్న మాట ఎవరినంటే వెంటనే అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేసే పరిస్థితుల్లో పబ్లిక్ గా రోడ్ మీద మాట్లాడుతూ మీడియాలో పెట్టిన దాన్ని కూడా పట్టించుకోకుండా ఉంటే డైరెక్ట్ గా డైరెక్ట్ వచ్చేసండి డైరెక్ట్ వచ్చి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి సార్ ప్రతిపక్షాలు స్టేట్ ప్రెసిడెంట్ సార్ పాస్ వాస్తవానికి రాజమండ్రిలో ఉన్న పాస్టర్స్ అంటే ర్యాలీ ఇవన్నీ చేయాలండి కానీ మా పోలీస్ పర్మిషన్ ఇవాళ లేదు కాబట్టి మేము విరమించుకున్నామండి మీరు త్వరలో ఒక యాక్షన్ తీసుకుంటారని మేము నమ్ముతున్నాం ఒకవేళ యాక్షన్ తీసుకోకపోతే మాత్రం మరి అంటే ఇప్పుడు అందరూ చెప్పాలంటే ఉద్రేంగతో ఉన్నారండి ఆపలేం అలా ఉన్న పరిస్థితి దాన్ని మనం ఏం చెప్పలేము మీరు అంటే పెద్దలుగా మీరు ఏం చేశారు అన్న అవకాశం లేని పరిస్థితి వచ్చేస్తారు అందుకోసమే సార్ మీరు మీ దృష్టి ఒక రోజు రెండు రోజులు కాదు సార్ దాన్ని కాపీ ఉంది సార్

Um, Our students are. please. At